Pushpa 2 block buster hang ఓవర్లో ఉన్న హీరో అల్లు అర్జున్కి ఊహించని షాక్ తగిలిన పరిస్థితి కనిపిస్తోంది. ఏదైతే చిక్కడపల్లి సంధ్యా థియేటర్లో జరిగిన పరిణామం, ఒక మహిళ చనిపోవడం, ఆ మహిళ కుమారుడు కిమ్స్ ఆసుపత్రిలో సీరియస్ కండిషన్లో ఉండడం, ఆ నేపథ్యంలో Allu Arjun సంధ్యా థియేటర్ ప్రీమియర్ షోకి వెళ్ళిన సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందడం, Allu Arjun పైన 2 కేసులు ఆ రోజు బనాయించడం, అవన్నీ కూడా ఇప్పుడు Allu Arjun అరెస్టుకి దారితీశాయి. ఇంట్లో ఉన్న అల్లు అర్జున్కి ఆల్ ఆఫ్ సడన్గా చిక్కడపల్లి ఏసీపీతో సహా పోలీసులు ఆయన ఇంటికి చేరుకున్నారు. హుటాహుటిన అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి తరలించారు. అక్కడి నుంచి వైద్య పరీక్షల నిమిత్తం ఆయనను ఉస్మానియా ఆసుపత్రికి తరలిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసే సమయంలో Allu Arjun మామ, భార్య, అట్లాగే Allu Arjun తండ్రి Allu Aravind కూడా అక్కడే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కొన్ని ఉత్కంఠ పరిణామాలు అయితే అక్కడ మనం చూసాం. భావోద్వేగ పరిస్థితులు అయితే అక్కడ చూసాం. భార్యని హక్ చేసుకొని ఆయన కిస్ చేసిన పరిస్థితి, తనకేం కాదు అని ఒక రకంగా బుజ్జగించే పరిస్థితి. ఆ తర్వాత ఆయన నేరుగా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అక్కడి నుంచి వైద్య పరీక్షల నిమిత్తం ఆయన్ని ఇప్పుడు ప్రస్తుతానికి ఉస్మానియా ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఒక పక్క పోలీస్ స్టేషన్లో రిమాండ్ రిపోర్ట్ను కూడా తయారు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక Allu Arjun పైన కూడా 4 బలమైన కేసులను బనాయించిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది. ఇక 105 కేసు ఇది గనక ప్రూవ్ అయితే 5 నుంచి 10 ఏళ్ల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. ఇది నాన్ బెయిలబుల్ కేసు కూడా ఆయన మీద నమోదు చేయడం జరిగింది. అట్లాగే 118 ఈ కేసు కనుక ఇది కూడా నాన్ బెయిలబుల్ కేసే, హత్యాయత్నం కింద ఈ కేసుని బనాయించారు. 1 నుంచి 5 సంవత్సరాల వరకు కూడా ఈ కేసులో శిక్ష పడే అవకాశం ఉంది. రెడ్ విత్ B5 కేసును కూడా మరొక కేసును కూడా యాడ్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అంటే ఒక మరణానికి కారణం హత్యాయత్నం, తొక్కిసలాట, ఇవన్నీ కేసులు ఆ మరణానికి, ఆ మహిళ చనిపోవడానికి ఏ దారులైతే, ఏ పరిస్థితులు అయితే దోహదపడ్డాయో ఆ కేసులన్నీ కూడా Allu Arjun మీద బనాయించారు. ఇక ఆయన మీద రిమాండ్ రిపోర్ట్ రెడీ అవుతుంది. ఆయన ఆ తర్వాత ఇటు వైద్య పరీక్షల తర్వాత ఆయన చర్లపల్లి జైలుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. సోమవారం మళ్ళీ ఆయన తరఫు న్యాయవాదులు అల్లు అర్జున్ని గురించి కోర్టులో వాదించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికైతే సినీ పరిశ్రమ ఉలిక్కిపడే ఒక సంఘటన ఈరోజు చోటు చేసుకుంది. ఎవరూ ఊహించలేదు. ఇక Pushpa 2 నేషనల్ వైడ్గా బ్లాక్ బస్టర్ పేరు తెచ్చుకుంది, అంతే సక్సెస్ఫుల్గా నడుస్తోంది. ఇక భయంకరమైన మార్కెట్ కూడా ఈ సినిమా చేసింది. ఒక పక్క అన్ని రికార్డులను బద్దలు కొడుతున్న ప్రస్తుత తరుణంలో ఆ హీరో, ఆ Pushpa 2 hero Allu Arjun arrest అనే అంశం దేశవ్యాప్తంగా వైరల్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఆయన సోమవారం వరకు కూడా ఆయన పోలీస్ కస్టడీలోనే ఉండే అవకాశాలు మాత్రం ప్రస్తుతానికి స్పష్టంగా కనిపిస్తున్నాయి.